వచ్చే ఏడాదిలో జరిగే లోక్సభ ఎన్నికలపై కన్నేశారు కొందరు కాంగ్రెస్ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఎంపీ ఎలక్షన్లలో బరిలోకి దిగడానికి ప్లాన్ చేస్తున్నారు చాలా మంది ఆశావహులు. ఇప్పటికే కొందరు నేతలు నియోజకవర్గాల్లో ప్రచారం కూడా మొదలు పెట్టేశారు.
పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టారు కాంగ్రెస్ నేతలు. రాష్ట్రంలో మెజారిటీ సీట్లు దక్కించుకోవాలని భావిస్తున్నారు. ఇప్పటికే ఒక్కో మంత్రి ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గం బాధ్యతలు తీసుకున్నారు. CM Revanth, deputy CM Bhatti, మంత్రి పొంగులేటి 2 సెగ్మెంట్ల బాధ్యతలు తీసుకున్నారు. ఏఐసీసీ నేతలను పార్లమెంటు నియోజకవర్గాలకు అబ్జర్వర్లుగా నియమించింది Congress High Command. రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాలున్నాయి. ఎంఐఎం కంచుకోట హైదరాబాద్ మినహాయిస్తే 16 పార్లమెంటు స్థానాల్లో 12 నుంచి 14 గెలవాలని భావిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఇందుకోసం పీసీసీ, ఏఐసీసీ వ్యూహరచన చేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో లాగే పార్లమెంట్ ఎలక్షన్లలోనూ ఐక్యంగా పనిచేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు కొందరు నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ రాని నేతలతో పాటు కొత్తవారు ఎంపీ టికెట్లపై ఆశలు పెట్టుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో మద్దతు ఇచ్చిన పార్టీల నేతలు, బయట నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళు పోటీకి రెడీ అవుతున్నారు. దీంతో కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ల కోసం పోటీ పడుతున్న ఆశావాహుల సంఖ్య భారీగా పెరిగిపోయింది. ఇప్పటికే పీసీసీ, ఏఐసీసీ పరిశీలనలో కొందరి పేర్లు ఉన్నట్టు టాక్. పార్లమెంటు నియోజకవర్గాల వారీగా వారి పేర్లతో సర్వేలు జరుగుతున్నట్లు సమాచారం. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి నరేష్ జాదవ్, సేవాలాల్ రాథోడ్, పెద్దపల్లికి గడ్డం వంశీకృష్ణ, నిజామాబాద్ కు మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే ఈరావత్రి అనిల్, కరీంనగర్ కు మంత్రి పొన్నం అనుచరుల పేర్లు వినిపిస్తున్నాయి. మెదక్ పార్లమెంటుకు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి, అనిల్ కుమార్ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. జహీరాబాద్ పార్లమెంటుకు మాజీ ఎంపీ సురేష్ షెట్కర్, మల్కాజ్గిరికి మైనంపల్లి హనుమంతరావు, హరివర్ధన్ రెడ్డి, సికింద్రాబాద్ కు అనిల్ కుమార్ యాదవ్, డాక్టర్ వినయ్ కుమార్, రోహిన్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. చేవెళ్ల పార్లమెంటుకు కేఎల్ఆర్, చిగురింత పారిజాతం, మర్రి ఆదిత్యరెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. మహబూబ్ నగర్ కు వంశీచంద్ రెడ్డి, నాగర్ కర్నూల్ కు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, మల్లు రవి, చారకొండ వెంకటేష్ పేర్లు వినిపిస్తున్నాయి. నల్లగొండకు సీనియర్ నేత జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి, భువనగిరి పార్లమెంటుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి, వరంగల్ కు అద్దంకి దయాకర్, సిరిసిల్ల రాజయ్య, సర్వే సత్యనారాయణ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, నెహ్రూ నాయక్, ఖమ్మంకు రేణుకా చౌదరి, రాజేంద్ర ప్రసాద్, విహెచ్, హైదరాబాద్ కు ఫిరోజ్ ఖాన్, అజారుద్దీన్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి.
పార్లమెంట్ ఎన్నికల్లో సోనియా, ప్రియాంక గాంధీలో ఒకరు తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరుతున్నారు పీసీసీ నేతలు. వారు ఒప్పుకుంటే నల్గొండ, ఖమ్మం, మల్కాజ్గిరిలో ఏదో ఒక స్థానం నుంచి బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. ఇక లోక్సభకు పోటీ చేయాలనుకునే ఆశావహులు ఇప్పటి నుంచే నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. క్యాడర్తో పాటు ప్రజలకు టచ్ లో ఉంటున్నారు. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల కంటే ఎంపీ టికెట్ ఆశిస్తున్న నేతలు ఎక్కువగా నియోజకవర్గాల్లో కనిపిస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఎంపీ టికెట్లకు కాంగ్రెస్ లో ఫుల్ క్రేజ్ ఏర్పడింది. పోటీ చేస్తే గెలుస్తామనే నమ్మకం ఉండడంతో టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు నేతలు.